హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇవాళ తోటకూర వేపుడండి. నేను అందరూ చేస్తుంటారు కానీ నేను ఎలా చేస్తానో ఒకసారి చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాండీలు పెట్టాను. బాండీలు వేడెక్కాక ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేసాను. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్ బాగున్నారా? ఏం స్పెషల్స్ ఫ్రెండ్స్ ఈరోజు మీ ఇంట్లో? ఏం కూరలు చేశారు? ఏం స్పెషల్ రైసులు చేశారు? హౌస్ వైఫ్స్ని అడుగుతున్నాను. ఎటు జాబులు చేసే ఆడవాళ్ళు. ఆవాలు ఫ్రెండ్స్ చూడండి, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొంచెం మినప్పప్పు. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? జాబ్ చేసే వాళ్ళు ఎటు బాక్సులు పట్టుకెళ్తారు కాబట్టి, అది వాళ్ళది పొద్దున్నే పని కాబట్టి తెలుసు ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు లేడీసు, పిల్లలు, భర్తలు ఆఫీసులకి వెళ్ళిపోయిన అది తర్వాత ఉడికించుకున్న పెసరపప్పు ఫ్రెండ్స్. మరీ మెత్తగా కాకుండా ఊరికే ఆవిరి బట్టి దించుకోవాలి ఫ్రెండ్స్. ఉడికించుకున్న పెసరపప్పు అది మధ్య మధ్యలో ఇది కూడా ఒకే ఒక ఉడుకు రానిచ్చి దించుకున్నాను ఫ్రెండ్స్. పచ్చాకు వేస్తే కూడా ఉడికిపోతుంది, కాకపోతే కొంచెం ఇంట్లో పచ్చిగా ఉంటే కొద్దిగా ఇష్టపడరు కాబట్టి ఉడుకుతుంది తెలుసు నాకు కూడా. కానీ మా వారు కొద్దిగా ఇది కచ్చకచ్చగా ఉంది అని అంటారు, అందుకని ఎండుమిరపకాయ ఫ్రెండ్స్. ఆ కారం చాలు ఫ్రెండ్స్, మాకు ఎక్కువ కారం తినలేము, అందుకని ఆ కారం 1.5 ఒక మిరపకాయ మళ్ళీ కొంచెం వేసాను ఫ్రెండ్స్. ఇందులో వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని ఎక్కువ దంచాను. వెల్లుల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత చాలు ఫ్రెండ్స్, ఎక్కువ వాడిపోకూడదు. కొంచెం మగ్గిన తర్వాత ఆకేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఆకేసేయాలి ఫ్రెండ్స్. అది కొంచెం కొద్దిగా ముద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. అది అది డ్రైగా కావాలనుకుంటే ఎక్కువసేపు పొయ్యి అదే గ్యాస్ మీద పొయ్యి మీద ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. లేదు కొంచెం అన్నంలో కలుపుకోవడానికి కాస్త ముద్దగా కావాలనుకుంటే ముద్దగా కూడా వస్తుంది ఫ్రెండ్స్. డ్రైగా కూడా పొడి పొడిగా వస్తుంది ఫ్రెండ్స్. అది అంటే ఎక్కువ టైం పడుతుంది, దగ్గరుండి కాస్త కలియబెట్టుకుంటూ ఉండాలి.
అలా ఫ్రెండ్స్, ఉప్పు చూసి ఇప్పుడే వేసేసుకోవాలి ఫ్రెండ్స్ ఉప్పు. అంటే మళ్ళీ తడి పోయిందంటే, తడి ఇంకిపోయిందంటే ఉప్పు సరిగా కలవదు కాబట్టి తడి ఉండేటప్పుడే ఉప్పు వేసేసుకోవాలి. అందుకే ఇప్పుడు వేసేస్తున్నాను ఉప్పు. చాలా వరకు డ్రై అయింది ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా ఇంకాసేపు అయిన తర్వాత పప్పు కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. అలా బాగా పలచగా బాణీలంతా వెడల్పు చేస్తే శుభ్రంగా. అదిగోండి ఫ్రెండ్స్, ఎక్కువ వేయలేదు, మళ్ళీ తోటకూర ఆ ఫ్లేవరు పోతుందని కొంచెమే, ఒక పిడికిడి కన్నా ఇంకా తక్కువే ఫ్రెండ్స్ పప్పు. ఆవిరి పెట్టి దించుకున్నాను. పప్పు ఇలా పగలక ముందే దించేసుకోవాలి ఫ్రెండ్స్. పగిలిందంటే కూర మరీ ముద్ద అయిపోతుంది. పగలక ముందే పప్పు పప్పుగా ఉన్నప్పుడే దించేసుకొని తోటకూరలో కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత అదే ఫ్రెండ్స్ నేను చెప్పినట్టు ఎక్కువ రైస్లో కలుపుకోవాలంటే ఇలాగ ముద్దగా దించేసుకోవచ్చు, లేదంటే డ్రై చేసుకోవచ్చు. సైడ్ డిష్గా తినాలంటే మాత్రం డ్రై చేసుకోవాలి, లేదంటే ఇప్పుడు మాకు ఆ కారం సరిపోతుంది ఫ్రెండ్స్, ఇంకెక్కువ అవసరం లేదు కారము. కారం తినేవాళ్ళు అలా బాగా పల్చగా చేతితో వేసుకోవాలి ఫ్రెండ్స్. స్పూన్తో వేస్తే ముద్దలు ముద్దలుగా పడుతుంది కాబట్టి కారం సరిగ్గా కలవదు. అందుకని చేతితో తీసుకొని బాగా ఇలా సన్నగా వదులుతూ కారం కలిపితే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. మాకైతే ఆ కారం చాలు ఫ్రెండ్స్, ఇంకా అవసరం లేదు కారం, చక్కగా సరిపోతుంది. ఎక్కువ తినను ఫ్రెండ్స్, నేనైతే అస్సలు కారం తినలేను. వీళ్ళన్నా కొంచెం పర్వాలే, ఇంట్లో ఉండేవాళ్ళు కొద్దిగా పర్వాలేదు, నేను అస్సలు తినలేను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్. సైడ్ డిష్కి అయితే ఇంకొంచెం డ్రై చేసుకోవాలి. నాకైతే ఇప్పుడు కొంచెం సరిపోతుంది రైస్లో కూడా, అందుకనేసి అయిపోయినట్టే ఫ్రెండ్స్ కూర. కూర నచ్చితే, కర్రీ ఎలా ఉందో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ప్లీజ్. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. హౌస్ వైఫ్ని అడుగుతున్నాను, మీరు చేసి ఉంటారు. ఎలా ఉందో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఉంటానండి, bye. Thank you for watching. ఉంటానండి, బాయ్ బాయ్ బాయ్.